ఇక షాడో నేత వసూల్లా మేత పోలీస్ శాఖలో ఓ రాజకీయ నాయకుడి దందాలు, అడ్డగోలుగా దండుకునేందుకు అండదండలు, కీలక పోస్టింగ్ల కోసం అతడి చుట్టూ అధికారుల ప్రదక్షిణలు, సిండికేట్ నడుపుతున్న ముగ్గురు డీసీపీలు, కొందరు అధికారులపై నిఘా విభాగం ఆరా, ఓ డీసీపీపై సర్కారు వేటు.
షాడో
తెలంగాణ పోలీస్ శాఖలో ఓ షాడో నేత వ్యవహారం కలకలం సృష్టిస్తుంది. ప్రభుత్వంలో ప్రభుత్వంలో తనకు పలుకుబడి ఉందని ప్రచారం చేసుకుంటున్న అతడిని ప్రసన్నం చేసుకుంటే చాలు, ఫోకల్ పోస్టింగ్ దక్కుతుందనే దక్కుతుందనే భ్రమలో పలువురు అంటగాగుతున్నారు. అంటగాగుతుండడం శాఖలో చర్చనీయాంశంగా మారింది. ఇందులో పలువురు ఏసీపీలు మొదలుకొని ఉన్నతాధికారుల వరకు ఉన్నారు. పలువురు డీసీపీలు అతడితో కలిసి దందాలో మునిగి తేలుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ రంగానికి చెందిన ఓ సొసైటీ అధ్యక్షుడి హోదాలో ఉన్న ఆ షాడో నేతతో అంటగాగుతున్న కొందరు పోలీస్ అధికారుల గురించి నిఘా వర్గాలు ఆరా తీస్తున్నట్లు తెలిసింది. ఈ జాబితాలో కొందరు ఐపీఎస్ అధికారులు ఉండడం వీస్తుపోయే వీస్తు గొలుపుతుంది. ఆ డీసీపీల త్రయం తీరులో కలకలం, కీలక కమిషనర్లో డీసీపీలందరూ నాశనమైనలంట.
ఓ డీసీపీ భూ వివాదాల్లో తలదూర్చుతూ అక్రమార్జనకు పాల్పడుతున్నాడు. తన జోన్ పరిధిలోని భూ వివాదాలను సెటిల్ చేసే బాధ్యతను అతడి కుటుంబ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు. తన సెటిల్మెంట్ల వ్యవహారాన్ని బహిర్గతం చేస్తున్నారంటూ తన కార్యాలయంలోని సిబ్బందిని మార్చేయడం చర్చనీయాంశమైంది. ఇంకో డీసీపీ సైతం భూ వివాదాలని లక్ష్యంగా చేసుకుని దందాలు సాగిస్తున్నాడు. కొద్ది రోజుల క్రితం తన భూమి ప్రొఫె ప్రొసెషన్ కోసం ఇక సహకరి సహకరించాలని ఓ వ్యక్తి కోరగా ఎకరానికి యాభై లక్షల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేశాడు. దీంతో అతడు కిమ్మునకుండా దీని వెన్ను తిరిగిండట. అంటే కిమ్మునకుండా సో పోలీసులు అంటే ఉన్నత పదవిలో ఉన్న
అంటే ఎట్లా ఎట్లా అయిపోయిందంటే డీసీపీలు ఈ ఖద్దరు చొక్కాకు గులాంగిరి చేస్తూ ఉన్నారు. గులాంగిరి చేసుకుంటూ పేద ప్రజలను సర్వనాశనం చేసుకుంటూ పేదవాడి పైన అనేక రకాల అక్రమ కేసులు పెట్టుకుంటూ వాడి చేతిలో పిచ్చోడి చేతిలో రాయ్ ట్రంప్ లాగా ఎట్లయిపోయిందో, అమెరికా అమెరికా ట్రంప్ లాగా ఎట్లయిపోయిందో, ఇక్కడ కూడా పిచ్చోళ్ళ చేతిలో డీసీపీల డీసీపీల చేతిలో వ్యవస్థలన్నీ ఉంటాయి కాబట్టి ఆ డీసీపీలు దందాలు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ డీసీపీల పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పోలీసు ఉద్యోగానికి ఒక మచ్చలాగా మారిపోయిన డీసీపీలను వంద శాతం సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
అవసరం ఉన్నది. అవును.
మీరు సివిల్ సర్వెంట్లుగా భూదందాలు చేసుకోమని ట్రైనింగ్లు ఇస్తున్నారా? సివిల్ సర్వెంట్లుగా అడుగులకు రాజకీయ నాయకులు అడుగులకు మడుగులొత్తుతున్న మడుగులొత్తుమని ట్రైనింగ్ ఇస్తున్నారా? ఖద్దరు చొక్కాలకు కాకి చొక్కాలు భయపడినంతసేపు ప్రజాస్వామ్యం ఫరడవిల్లదని పదే పదే చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మారండి.